జై సద్గురు. మానవ జన్మ విశిష్టత ఏమిటి అనే అంశం గురించి విచారిస్తే, మానవ జన్మకు మూల కారణం తాను చేసిన కర్మ ఫలాలే. జీవుడు కర్మలు చేయడం ద్వారా జన్మలను పొందుతున్నాడు. కర్మలు లేకపోతే జన్మలు లేవు. జన్మలను పొందడం ద్వారా కర్మలు అతనికి సంప్రాప్తిస్తున్నాయి. జన్మలు కర్మల ద్వారా, కర్మలు జన్మలకి హేతువైనప్పుడు ఈ కర్మ జన్మలకి అవినాభావ సంబంధము ఉంది అని చెప్పవచ్చు. ఈ కర్మలు రెండు రకాలు, పాపకర్మలు మరియు పుణ్యకర్మలు. కర్మ ఫలాలు జీవునితో పాటు ఒక జన్మ నుండి మరొక జన్మకి ప్రయాణిస్తూనే ఉంటాయి. ఈ కర్మ ఫలాలు పక్వానికి రాగానే ఆ కర్మ ఫలాలను అనుసరించి జీవునికి జన్మలు సంప్రాప్తిస్తున్నాయి. జన్మలు ప్రధానంగా మూడు రకాలు: దేవతా జన్మలు, మానవ జన్మలు, పశుపక్షాది జన్మలు. ఈ మూడు జన్మలలో కూడా మానవ జన్మ విశిష్టమైనది మరియు ఉత్తమోత్తమమైనది. ఈ దేవతా జన్మ గురించి విచారిస్తే, జీవుడు తాను చేసినటువంటి పుణ్యకర్మలను అనుభవించడానికి లభించే జన్మ. దేవతలుగా స్వర్గములో జన్మించిన వారు భోగాలనే అనుభవిస్తారు. అందుకే స్వర్గాన్ని భోగభూమి అంటారు. దేవతలకు పుణ్యకర్మ ఫలాలను అనుభవించడానికే తప్ప కర్మలు చేయడానికి వారికి కర్మ శరీరము అనగా స్థూల శరీరము ఉండదు. వారు ఆత్మ సాక్షాత్కారం పొందడానికి తగిన కర్మలు చేయడానికి అవకాశము లేదు. వారు చేసినటువంటి పుణ్యకర్మల వలన వారికి సంప్రాప్తించినటువంటి భోగభాగ్యాలను అనుభవించి ఆ పుణ్యకర్మ ఫలాలు క్షయం కాగానే కర్మలు చేయడానికి తిరిగి స్థూల శరీరాన్ని ధరించి ఈ కర్మభూమిపై జన్మించాల్సిందే.
కాబట్టి దైవ జన్మ అన్నది మానవ జన్మ కంటే గొప్పదేమీ కాదు. ఇక పశుపక్షాది జన్మ ఎలా వస్తుంది అనగా, జీవుడు చేసిన కేవలం పాపకర్మ ఫలాలు పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు జంతు పశుపక్షాది క్రిమి కీటకాలుగా జన్మిస్తాడు. ఈ పశుపక్షాది జన్మలనెత్తి బాధలను దుఃఖాలను అనుభవిస్తాడు. జంతు జన్మలో స్థూల శరీరంతో పాటు పరిపక్వత చెందని మనసు మాత్రమే ఉంటుంది. అందుకాబట్టి పరిపక్వత చెందని జ్ఞానము లేనట్టి పశు జన్మ ఆత్మజ్ఞానం పొందడానికి అవకాశం లేని జన్మ. ఇక మూడవ జన్మ మానవ జన్మ. జీవుని యొక్క పాప పుణ్య కర్మ ఫలాలు మిశ్రమంగా పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు మానవ జన్మను పొందుతున్నాడు. ఈ జన్మలో అంటే ఈ మానవ జన్మలో పుణ్యకర్మ ఫలాల కారణంగా సుఖాలను, పాపకర్మ ఫలాల కారణంగా దుఃఖాన్ని మరియు కష్టాలను అనుభవిస్తున్నాడు. అయితే మానవ జన్మకు స్వతంత్రంగా ఆలోచించడానికి అవకాశం ఉన్నటువంటి జన్మ. మానవ జన్మకి ఆత్మజ్ఞానం పొందడానికి అవకాశము, అధికారము ఉన్నటువంటి ఏకైక జన్మ మానవ జన్మ. అందుకే మానవ జన్మను ఉత్కృష్టమైన జన్మ అని అంటారు. ఈ మానవ జన్మలో తనను తాను తెలుసుకోవడం ద్వారా ఈ జనన మరణ చక్రము నుండి విడుదల పొందే అవకాశము ఉంది. అందుకనే ఈ మానవ జన్మ అంతటి విశిష్టమైన జన్మ. మరి మానవ జన్మ అనేటువంటి గొప్ప వరాన్ని పొందినటువంటి మనం ఆ యొక్క మానవ జన్మను సార్థకత చేసుకోవాలి. మరి ఏ విధంగా మానవ జన్మ సార్థకత అవుతుంది అంటే సత్యాన్ని గురించి అన్వేషించాలి, సత్య స్వరూపాన్ని తెలుసుకోవాలి. ఏమిటా సత్యం అంటే ఈ సృష్టిలో జీవించేటువంటి సజీవ నిర్జీవ ప్రతి పదార్థంలోనూ దైవత్వం వ్యాపించింది అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మనం చేసే ప్రతి పని ప్రతి జీవి చేసే ప్రతి చర్య, ప్రతి విషయం, ప్రతి కదలిక కూడా దైవానుగ్రహం వలనే జరుగుతుంది అని గ్రహించాలి. మనం చూసే ప్రతి దృశ్యము, మనం వినే ప్రతి శబ్దము, మనం చేసే ప్రతి అనుభూతి, అనుభవాలు అన్నీ కూడా ఆ యొక్క పరమాత్మ స్వరూపమేనని తెలుసుకున్నప్పుడు ఆ సర్వేశ్వరుడు తప్ప, ఆ యొక్క సర్వేశ్వరుడే తప్ప ఇతరులు ఎవరు తనను రక్షించలేరని గ్రహించినప్పుడు ఆ సర్వేశ్వరునికి శరణాగతిని పొందగలం. శరణాగతి, ముముక్షత్వము, మహాపురుషుల సాంగత్యం అనేటువంటి ఈ మూడు కూడా గొప్ప అదృష్టాలే. మరి ఈ యొక్క శరణాగతి అన్నది, ముముక్షత్వము, అలాగనే సత్సాంగత్యం అనేటువంటి ఈ యొక్క అదృష్టాలు పుణ్యపురుషులకు మాత్రమే లభిస్తాయి. మరి అట్టి పుణ్యపురుషులు భౌతిక వస్తువుల వలన కలిగే సుఖాలను త్యజించి సత్యమందు మనసు లగ్నం చేసి తన్ను తాను తెలుసుకోవడానికై అన్వేషణ సాగిస్తాడు. తన యొక్క అన్వేషణలో నిత్యానిత్య వస్తు వివేకము, ఇహపర కర్మ ఫలభోగ విరాగము, సమాధి సాధన సంపత్తి వంటి సద్గుణాల ద్వారా సద్గురువుని ఆశ్రయిస్తాడు అట్టి పుణ్యపురుషుడు. ఆ సద్గురు యొక్క ఉపదేశానుసారం ఈ యొక్క ఇంద్రియ సుఖాలు దుఃఖానికి హేతువని కోర్కెలను అదుపులో ఉంచుకొని ప్రాపంచిక విషయాలపై ఆసక్తి చూపక తన దృష్టిని బహిర్ముఖం కాకుండా అంతర్ముఖం గావించుకొని ఎప్పుడైతే తాను సాధన చేస్తాడో అతడు తప్పక పరమాత్మ స్వరూపాన్ని దర్శించగలడు. సా తన సాధనలో శరణాగతి, ముముక్షత్వము, సత్సాంగత్యం అనేవి ఈ సాధనాలు అతనికి తన గమ్యాన్ని అతి సులభ సునాయాసంగా చేరుస్తాయి. శరణాగతి అనగా సృష్టిలోని ప్రతి చర్య ఆ సర్వేశ్వరుని కరుణా కటాక్షం వలనే జరుగుతుందని నిస్వార్థ బుద్ధితో నేను నాది అనే అహంకారాన్ని వదిలి ధన ధన మాన ప్రాణ సర్వాన్ని ఆ సర్వేశ్వరునికి అర్పించి నీవే దిక్కు అని ఆ సర్వేశ్వరుని శరణు వేడడమే శరణాగతి. అట్టి శరణాగతి పొందినప్పుడు ఆ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహం ద్వారా తన లక్ష్య సాధన సులువవుతుంది. ఇక ముముక్షత్వము అనగా మోక్షాన్ని పొందాలనే జిజ్ఞాసను కలిగి ఉండడం. మరి సామాన్యంగా ప్రజలు ఈ యొక్క సాంసారిక భౌతిక విషయాలపైనే ఆసక్తి ఉంచి తమ జీవిత పర్యంతము వాటి కోసమే తపిస్తూ పరితపిస్తూ ఆ జన్మని వృధా చేసుకున్నారు వృధా చేసుకుంటున్నారు చాలామంది. కానీ ఏ కొందరో ఆ యొక్క మోక్షాన్ని పొందాలనేటువంటి జిజ్ఞాసను కలిగిన వారు ఏ కొందరు. అలాంటి యొక్క ఆ యొక్క మోక్షాన్ని పొందాలనే జిజ్ఞాస కలటువంటి పుణ్య పురుషులకి సత్సాంగత్యం లభించడం వారి యొక్క అదృష్టంగా భావించాలి. ఈ సత్ అనగా భగవంతుని రూపమని, సంగమము అనగా కూడి ఉండడము, సత్సాంగత్యము అనగా సత్చింతన, సద్భక్తి, సద్బుద్ధితో భగవంతుని సామీప్యాన్ని చేరడమే సత్సాంగత్యము. ఈ సత్సంగము ద్వారా, సత్సాంగత్యము ద్వారా దివ్యత్వానికి సరియైన మార్గం మనకు లభిస్తుంది. అనునిత్యము భగవన్నామాన్ని స్మరించడము, మనన చేయడం ద్వారా మన హృదయము, శరీరము పవిత్రమవుతుంది. ఆ యొక్క ముముక్షత్వం ఉన్నటువంటి యొక్క సాధకుడు సాధన చతుష్టయము, అభ్యాస వైరాగ్యముల చేత సామాన్యుడు కూడా సత్పురుషుడు కాగలడు. మనలోని అశాంతికి కారణమైన బాహ్య విషయాలపై విరక్తిని ప్రదర్శించి అంతర్మదనం ద్వారా మనస్సును నిర్మలం చేసుకుని పరిశుద్ధులమై పరమాత్మ స్వరూపాన్ని దర్శించడానికి అర్హతను సంపాదించగలం. ప్రతి వ్యక్తి ఈ యొక్క మానవ జన్మను సార్థకత చేసుకోవడానికి నిత్యము ఆ సర్వేశ్వరుని స్మరించడము, ధ్యానించడము ద్వారా ఈ కలియుగంలో అతి సునాయాసంగా ఆ దైవ సాన్నిధ్యాన్ని, దైవ అనుగ్రహాన్ని పొందగలం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ తమ విలువైన సమయంలో ఆ దైవాన్ని స్మరించడం ద్వారా, నిత్యము స్మరించడం ద్వారా ఆ మానవ జన్మ సార్థకతను, మానవ జన్మ సాఫల్యాన్ని పొందగలం. జై సద్గురు.